గురుగారు, ఒక ఈమెయిల్ చూద్దామని సుబ్రహ్మణ్యం గారు పాండిచ్చేరి నుంచి పంపించారు. కృష్ణుడు పాండవ పక్షపాతి కదా, దైవం అయినవాడు అలా ఒకవైపుకు చెందినవాడు కావచ్చా, తెలియచేయండి అంటూ కోరుతున్నారు.
భగవాన్ భగవంతుడే. నిశ్చయంగా భగవంతుడు ఒకరి పక్షానికి చెందకూడదు, సమానంగా ఉండాలి. ఇది మంచి ప్రశ్న. నిజంగా కృష్ణుడు పాండవుల వైపుండే పాండవ పక్షాన్ని వహించే పాండవ పక్షమే తనదిగా భావించేవాడే అయితే స్త్రీలు అశుచిగా ఉండేటటువంటి 3 రోజుల్లోనూ మొదటి రోజున ఎంత అశుభ్రంగా పాపం మానసికంగా శారీరకంగా స్త్రీలుంటారో అలాంటి స్థితిలో ద్రౌపది వస్త్ర అపహరణ స్థితిని ఆమెకి కలిగిస్తాడా? సోదరి కదా వరుసకి చూస్తే అంతటి కష్టాన్ని ఎందుకు కలిగించాడు ఆయన? dharma raju జీవితానికి వెళ్ళేటప్పుడు వెళ్ళకయా ఓడిపోతావు అనవసరంగా, ఇట్లాంటి పని ఎందుకు చేస్తావు, చాలా ఇబ్బంది అవుతుంది అని చెప్పి లౌకికంగా ఎవరైనా జూదానికి వెళ్తున్నావు అంటే వద్దురా ఇల్లు ఒళ్ళు గుల్ల అయిపోతుంది అంటామే. అలా కృష్ణుడు ఆ మాత్రం చెప్పలేడు ధర్మరాజుకి. ధర్మరాజుని వెళ్ళనిచ్చాడు, పూర్తిగా జీవితం ఆడనిచ్చాడు, జీవితంలో ఓడిపోయేలా చేశాడు. తీవ్రమైన పరాభవం తనొక్కడికే కాకుండా తనతో పాటు ఉన్నటువంటి నలుగురు తమ్ములకి ఉమ్మడిగా భార్య అయినటువంటి ద్రౌపదికి అంతటి కష్టాన్ని హస్తిపురం మొత్తం జనం అందరూ చూస్తుండగా నిండు సభలో చేయించాడు. ఎలా పక్షపాతి కృష్ణుడు. కృష్ణుడే నా దైవం అని అనుకుంటూ ఉండేటటువంటి వాడు arjunudu. నర నారాయణాంశలో కలిగినటువంటి వాళ్ళు ఇద్దరు. ఆ అర్జునుడికి ఇంకెంతో గొప్ప చేయాలిగా, ధర్మరాజుకి ఇలా చేశాడు, ఎంతో గొప్ప చేయాలిగా. అర్జునుని పుత్రుడైనటువంటి అభిమన్యుడిని స్వయంగా చంపించే స్థితి అర్జునికి ఎందుకు కలిగించాలి అయినా? అంటే కృష్ణుడు చంపించాడని కాదు, అసలు తనని నమ్మినటువంటి అర్జునుడికి పుత్రుడైనటువంటి abhimanyudu మరణించే స్థితిని అర్జునుడికి ఎందుకు కలిగించాలి? పైగా ఇంకా వెనక్కి వెడితే పాండవులు క్షత్రియులు. క్షతాత్ త్రాయత ఇది క్షత్రియ, క్షత్రస్య శబ్దో భువనేషు రూఢ అంటాడు కాళిదాసు. క్షతత్ర అంటే దెబ్బ నుంచి రక్షించేవాళ్ళు. ఎవరైనా సరే దాడికి రాబోతే రక్షించేటటువంటి లక్షణం ఉన్నవాడిని క్షత్రియ అంటారు. అటువంటి క్షత్రియ పుత్రులైనటువంటి పాండవులు ఐదుగురు తాము క్షత్రియులం కాదని, తాము బ్రాహ్మణులమని నుదుట విభూత వేసుకుని కోట్ల మంది జనుల్ని రక్షించగలిగిన సమర్థతతో ఉండవలసిన వాళ్ళు బ్రహ్మాండమైన సింహాసనం మీద కూర్చుని రాజ్యాన్ని ఏలుతూ అమోఘమైన సపర్యలని చేసుకోవలసిన, చేయించుకోవలసిన స్థితి ఉన్నటువంటి వాళ్ళు ఆ జ్ఞాతవాసం చేశారు. ఎవ్వరూ తెలియనట్టుగా ఓ పూరిపాక ఇంట్లో ఉంటూ అక్కడ గడిపారు జీవితాన్ని. ఎందుకని?
పాండవులు 12 ఏళ్ళు అరణ్యవాసం చేశారు. ఆకు అలములు భుజిస్తూ కందమూల ఫలాలను తింటూ వాటితో జీవనాన్ని చేశారు. అలా చేయించచ్చా కృష్ణుడు? నిజంగా పాండవ పక్షపాతి అయ్యుంటే ఎందుకు చేయించాలి? ఎన్ని అవమానాలను ఎదుర్కొన్నారు పాండవులు. ఐదుగురికి కలిగినటువంటి ఉప పాండవుల్ని అశ్వత్థామ చేత చంపించే స్థితిని కృష్ణుడు ఎందుకు చేయించాడు? కృష్ణుడు ధర్మపక్షపాతి తప్ప పాండవ పక్షపాతి కాడు, కాడు, కాడు. కాస్త కళ్ళజోడిని మార్చి మనం భారతాన్ని చదివితే అర్థమవుతుంది. కొద్దిగా దృష్టిని సరైనటువంటి దృక్పథంలో పెట్టి ప్రవేశిస్తే కృష్ణుడు ఎలాంటివాడో మనకు తెలుస్తుంది. నిజంగా ఏదైనా చేశాడంటే దుర్యోధనాదులకే కాస్త హితాన్ని చేశాడా అనిపిస్తుంది ఒక విధంగా చూస్తే. దుర్యోధన కలేరంశే సముత్పన్న, కలి అంశలో పుట్టినటువంటి వాడు దుర్యోధనుడు. అలాంటి దుర్యోధనుడిని గొప్పవాడు, ఓహో అంతవాడు ఇంతవాడు అని అంటే మనం బుద్ధి లేని వాళ్ళం అవుతాం. వాడు అభిమానధనుడు కాడు, కాడు, కాడు. అభిమానం లేనివాడు వాడు. మా వంశం ఏనాడో చెడిపోయిందని అన్నాడంటే వాడు పెద్ద అభిమానం కలిగినటువంటి వాడు. అభిమానం లేనివాడే ఆ మాట అంటాడు. ఎన్నిసార్లు పరాభవింపబడ్డాడో దుర్యోధనుడు అన్నిసార్లు తిరిగి మళ్ళీ మామూలుగా అయిపోయాడే తప్ప ఆ పరాభవాన్ని గుర్తుంచుకున్నటువంటి వాడు కానే కాడు. కాబట్టి కృష్ణుడు పాండవ పక్షపాతే అయ్యుంటే ఎన్ని కష్టాలు వచ్చిండేవి కాదు. ఒక చిత్రమైన మాట చెప్పి ముగిద్దాం. కృష్ణ, నువ్వు నిజంగా పాండవుల వైపే ఉంటే ఇన్ని కష్టాలు పాండవులకు వచ్చాయి కాబట్టి పాండవులు నిన్ను సరిగా ఆరాధించని కారణంగా ఇన్ని ఇబ్బందులు పెట్టావా, లేక ఆ పాండవులు ఆరాధించడం మాట అటుంచి నీకే పాండవుల మీద సరైనటువంటి ఇష్టం లేకపోతే ఇబ్బంది పెట్టావా అని ప్రశ్న అడిగితే దానికి సమాధానాన్ని dharma raju చెప్పాడు. ఏం లేదయ్యా, నాకు రాజ్యం కావాలని ఎప్పుడూ నేను కోరుకోలేదు. రాజ్యంలో అమోఘమైన భోగాలు భాగ్యాలు అనుభవించాలనే ఆలోచన అస్సలు లేదు. నేను దేన్నైనా సరే పరమేశ్వరాంకితంగా పరమేశ్వరార్పణంగా భావిస్తూ వచ్చినవాణ్ణి. ఎదురుగా కనిపించేటటువంటి కృష్ణుడు మీ అందరికీ మనిషిగా కనిపించాడేమో కానీ నాకు మాత్రం పరమేశ్వరుడుగానే కనిపించాడు. అంచేత ఏ కష్టం నాకు వస్తుందో ఆ కష్టమంతా ఆయన కల్పించిందే కాబట్టి ఆ కష్టాన్ని తొలగించవలసింది ఆయనే అని నేను అనుకున్నాను అన్నాడు. అందుకే మహాప్రస్థానంలో స్వర్గారోహణ పర్వానికి వచ్చేటటువంటి సందర్భంలో కూడా వెళ్ళేటటువంటి సందర్భంలో వరుసగా ఒక్కొక్కళ్ళు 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 పడిపోయారు. dharma raju మాత్రమే అక్కడ నిలబడగలిగాడు. ఈ విషయాన్ని గమనించుకుని చూస్తే కృష్ణుడు పాండవ పక్షపాతి అనే మాట ఏమాత్రము అంగీకరించదగినది కాదు, కాదు, కాదు.